మీరు చూస్తున్నది కేటీవీ, నా పేరు శిరీష. రాష్ట్రంలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైనటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి, రాష్ట్ర డీజీపీగా ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డిలు కడప జిల్లా వాసులేనని, ఒకే కమ్యూనిటీకి చెందినటువంటి వారిని, వీరి ద్వారా రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఖూనీ అవుతుందని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సింగారెడ్డి గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. ఆయన కడపలో ఆర్ శ్రీనివాసరెడ్డి స్వగృహంలో మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
ఎలక్షన్స్ కోడ్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో ఏదైతే శాంతి భద్రతలు కానీ రెవెన్యూ విధంగా కానీ పరిపాలించడం చేతగాని ముఖ్యమంత్రి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎవరైతే చీఫ్ సెక్రటరీగా ఉన్నారో జవహర్ రెడ్డి గారు కడప జిల్లా వాసి, పులివెందుల వాసి. అలాగే ఎవరైతే డీజీపీగా ఉన్నారో వారు కూడా కడప జిల్లా వాసి డీజీపీగా మరి ప్రొద్దుటూరులో నియోజకవర్గం, రాజపాలెం మండలం, కడప జిల్లా వ్యక్తి. అంటే సీఎం గారు, సిఎస్ గారు, డీజీపీ ముగ్గురు కూడా కడప జిల్లా వ్యక్తులు అని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు కూడా ఒక పక్క రాజేంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీస్ వ్యవస్థ ఏ విధంగా ఈ జిల్లాలో పనిచేస్తూ ఉందంటే కొన్ని ఉదాహరణలు చెప్తాను. మొట్టమొదటిగా డాక్టర్ సుధాకర్ హత్యాకాండ, చనిపోయేంత వరకు పోలీసులు వెంటాడి వెంటాడి వేటాడి నడి రోడ్లో చంపిన వైనం. అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు గారు ఒక వ్యక్తిని చంపి డోర్ డెలివరీ ఏ విధంగా పోస్ట్ మ్యాన్ డోర్ డెలివరీ చేస్తాడో ఆ విధంగా ఒక ఎస్సీ వ్యక్తిని చంపి డోర్ డెలివరీ చేసిన సంఘటన మన జిల్లాలో, ఈ ఆంధ్రప్రదేశ్ జిల్లాలో జరిగింది. అదేవిధంగా మదనపల్లిలో చంద్రబాబు నాయుడు ప్రోగ్రాంలో విధ్వంసం, వైసీపీ నాయకులు కవ్వింపు చర్యలు చేసి పోలీసు వారు లా అండ్ ఆర్డర్ అదుపు తప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెతికి వెతికి దాదాపుగా ఆరు వందల మంది మీద కేసులు నమోదు చేసి దాదాపుగా యాభై రోజులు కడప జైల్లో ఉన్నటువంటి సంఘటన. అదేవిధంగా పులివెందుల నియోజకవర్గంలో లింగాలలో ఒక మహిళను రేప్ చేస్తే మా పార్టీ రాష్ట్ర నాయకులు అనితా మేడం కానీ, ఎంఎస్ రాజు కానీ, గుర్రప్ప కానీ వీళ్ళందరూ కూడా ఎస్సీకి కులానికి సంబంధించిన వ్యక్తులు, దళితులు వీళ్ళందరూ కూడా పులివెందుల పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాకు న్యాయం చేయండి, ఆ అమ్మాయి ఏదైతే రేప్ చేయబడిందో చంపబడినారో ఆ కుటుంబానికి న్యాయం చేయమంటే పోలీసు వారు ఎస్సీలను చూడకుండా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినటువంటి ఘనత మన రాష్ట్ర పోలీసు వారికే చెందుతుంది. అలాగే మొన్ననే భారత ప్రధాని ఈ రాష్ట్రంలో చిలకలూరుపేటలో బ్రహ్మాండమైన బహిరంగ సభలో పాల్గొంటే పోలీసుల యొక్క వైఫల్యం, అంటే సాక్షాత్తు భారత ప్రధాని ఈ రాష్ట్రానికి వస్తే పోలీసుల యొక్క వైఫల్యం మనంతా చూశాం. అదేవిధంగా ఆ బహిరంగ సభ అయిన తర్వాత నంద్యాల కానీ, గిద్దలూరు కానీ, పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ వైసీపీ గుండాలు దాడులు జరుగుతూ ఉంటే నిమ్మకు నీరెత్తకుండా చూస్తున్నటువంటి వైనం ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. అంటే ముగ్గురు ఎస్పీలు ఎలక్షన్ కమిషన్ పిలిచి వారి వివరణ అడుగుతా ఉందంటే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒక్క తూరు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ డీజీపీ గారు మన కడప జిల్లా వాసి, ముఖ్యమంత్రి ఏమి చెబితే అది చేసేటటువంటి వ్యక్తి అతను. కాబట్టి మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గుప్పిట్లో పెట్టుకొని వారు పరిపాలిస్తాడు. అదేవిధంగా సిఎస్ జవహర్ రెడ్డి గారు ఆయన వచ్చినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెవెన్యూ వ్యవస్థను ఏ విధంగా తయారు చేసినారంటే కలెక్టర్లు కానీ, ఆర్టీఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ ఒక బంట్రోతుల మాదిరిగా తయారు చేసి వాళ్ళను కూడా చెప్పు చేతుల్లో పెట్టుకొని పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇవాళ మనం చూస్తాం ఎక్కడ ప్రభుత్వములు కబ్జా, ల్యాండ్ కబ్జా, శాండ్ కబ్జా, మైనింగ్ కబ్జా, ఎక్కడ పడితే అక్కడ, ఎవరికి పడితే అక్కడ ఎన్ఓసీలు ఇచ్చి పారేస్తారు. ఇది చేయొచ్చా లేదని కూడా చూడకుండా ఇవాళ ఎంఆర్ఓలైతే బరి తెగించి ఇవాళ ఆన్లైన్ చేసి పారేస్తారు. అసలు ఆస్తులు ఉన్నాయా లేదా అనేది చూసుకుంటే తప్ప ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలకు ఎవరి ఆస్తి ఎవరి దగ్గర ఉందో కూడా తెలియనటువంటి పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించిన డీజీపీని కానీ సిఎస్ని కానీ వారిని ఇద్దరిని కూడా భయభ్రాంతులకు గురి చేసి చెప్పు చేతిలో పెట్టుకొని ఈ ఎలక్షన్స్ నడపాలని చూస్తున్నాడు. ఇప్పటికే ఎలక్షన్ కోడ్ వస్తే తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల మీద తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల మీద ఎక్కడా లేని విధంగా ఇవాళ చట్టాన్ని అమలు చేస్తారు. మీరు ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తా ఉన్నారు, మీ మీద కేసులు పెడతాడం, మీ వాహనాలు సీజ్ చేస్తామని చెప్పేసి ఇవాళ స్క్వాడ్లు. అంటే ఒక ముఖ్యమంత్రి కింద పనిచేసేటువంటి సిఎస్ కానీ డీజీపీ కానీ ఇద్దరు ముగ్గురు కూడా ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు. వీళ్ళుంటే ఈ రాష్ట్రంలో ఎలక్షన్స్ సజావుగా జరుగుతాయా అని మేము అడుగుతా ఉన్నాం. అసలు లా అండ్ ఆర్డర్ లేదే ఇటువంటి పరిస్థితుల్లో మరి వీళ్ళ ఆధ్వర్యంలో ఎలక్షన్స్ సజావుగా జరుగుతాయని మాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే గతంలో చూసినాం, స్థానిక సంస్థ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కానీ మిత్రపక్షాలు కానీ ఎవరైనా ప్రజాస్వామ్యయుతంగా నామినేషన్లు వేస్తే పోలీసు వాళ్ళు ఎంటబడి ఎంటబడి ఇళ్ళకి వెళ్ళి మీ తోలు తీస్తాం, నామినేషన్ విత్డ్రా చేయకపోతే అని చెప్పేసి రాష్ట్రం మొత్తం కూడా యునానిమస్, స్థానిక సంస్థల్లో యునానిమస్. అంటే ఈ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తా ఉంది రాష్ట్రంలో ఒక్క ఉదాహరణ అది. కాబట్టి దానికి తోడు రెవెన్యూ వాళ్ళు కూడా తయారైనారు. నామినేషన్ ప్రక్రియకు ఇవాళ రెవెన్యూ వాళ్ళు నువ్వు బీసీ కాదు, నువ్వు ఎస్సీ కాదు, నీ దాంట్లో సర్టిఫికెట్ లేవు అని వాళ్ళు కూడా వంత పాడే పరిస్థితులకు వచ్చారు స్థానిక సంస్థల్లో. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఎలక్షన్స్ సజావుగా జరుగుతాయా జరగవా అని చెప్పేసి మాకు అనుమానంగా ఉంది. అందుకే ఈరోజు ఎలక్షన్ కమిషన్కు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కు, స్టేట్ ఎలక్షన్ కమిషన్కు వీళ్ళిద్దరినీ మార్చాలని చెప్పేసి మెయిల్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మాకు న్యాయం జరగదు, ఎవరైతే పోటీ చేస్తారో ఎలక్షన్స్లో ఆ అభ్యర్థులకు న్యాయం జరగదు వీళ్ళుంటే అని చెప్పేసి మేము తెలియజేసిన గతంలో ఉన్నటువంటి పరిస్థితులను కూడా వివరించి వీళ్లకు మెయిల్ పెట్టడం జరిగింది. తక్షణమే వీళ్ళిద్దరిని కూడా ఎలక్షన్ విధుల నుంచి తొలగించి వేరే పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎవరినైనా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఎలక్షన్స్ సజావుగా జరపాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ పరంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా తప్పకుండా చర్య తీసుకుంటారని మాకు ఆశాభావం ఉందని చెప్పేసి తెలియజేస్తాం.